హలో అందరికీ, welcome to Suni's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇదైతే ఈరోజు ఫ్రైడే vlog అన్నమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేం చేస్తానో మీతో షేర్ చేసుకుందామని నా డైలీ రొటీన్ అండి. ఆ మార్నింగ్కి అయితే టీ ప్రిపేర్ ఫ్రెష్ అయి మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయాక టీ ప్రిపేర్ చేసుకొని ఒకవైపు అయితే ఇడ్లీ లంచ్ బాక్సెస్ కోసం అండి, ఒకవైపు కర్రీ, దోశలు, ఇంకా చట్నీ, ఇలా లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాము. రసం అన్నీ మార్నింగ్కే చేసేస్తాము. అలా అని తర్వాత వంట చేయమని కాదు, తర్వాత కూడా మళ్ళీ చేయాలి. అది అయిపోయాకైతే నేను ఫ్రెష్ అయిపోయి పూజకైతే రెడీ అయిపోతానండి. ఇప్పుడైతే టైం సెవెన్ అయ్యిందనమాట. పువ్వులైతే ఎల్లో ఫ్లవర్స్ ఇంట్లోవే, మందార పువ్వులు అయితే మా బ్రదర్ వారు స్కూల్ నుండి తీసుకొస్తారనమాట. ప్రజెంట్ నా డైలీ రొటీన్ అయితే ఇదండి. ఎప్పుడు అయితే ఇది కాదు. మా పాప అయితే ఇంతకుముందు కాలేజ్ అవన్నీ ఉండేవి, ఇప్పుడైతే తను హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఇక్కడైతే మా బ్రదర్ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. వాళ్ళ బాబు అయితే నా దగ్గరే ఉంటాడు, వాడిని నేను చూసుకోవాలి. అందుకని త్వర త్వరగా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటాము. మా మదర్, నేను, వాడు ఇంట్లో ఉంటాం అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చేస్తారనమాట. ఇదైతే ఇంకా పువ్వులన్నీ పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టేసుకోవడం అండి. ఎయిట్ కల్లా అయితే ఇవన్నీ అయిపోతాయి. ఆ వంట కూడా మ్యాక్సిమం అయిపోతుంది. తర్వాత టెన్ ఓ క్లాక్ అయితే ఇంకా ఏమైనా రిమైనింగ్ ఉంటే చేస్తానన్నమాట. ఇంకోండి పువ్వులన్నీ పెట్టుకొని మొత్తం కృష్ణుడికి కూడా పెడతాను. టీవీ దగ్గర ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం కృష్ణుడికి ఇలా అలంకరించడం, డైలీ పెడతానండి చూడండి. నెక్స్ట్ అయితే దీపారాధన అయిపోయింది. ఇక్కడ అయిపోయాక తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోతుందండి. ఇలా అన్నీ పెట్టేసుకొని పూజ ఘట్టం అయితే కొంచెం ఎక్కువసేపే ఉంటుంది డైలీ అయితే. అది ఫ్రైడే, సాటర్డే, మండే అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా కంప్లీట్ అయిపోయింది. నా డైలీ రొటీన్ అయితే ప్రజెంట్ ఇదండి. ఎప్పుడు అయితే ఇది కాదు. ఇంతకుముందు పాప ఉండడం అవన్నీ, ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి అయితే ఇలాగనమాట. ఇంకా బాబు ఎదిగి స్కూల్కి వెళ్ళిపోయాక అప్పుడు వేరుగా ఉంటుంది.
ఆ?
వీడు చూడండి వాళ్ళ అమ్మ బస్సులో వెళ్ళిపోయిందని చెప్తున్నాడు.
ఏం పెట్టాలి టీవీలో? బస్సులో వెళ్తుందా అమ్మా?
ఎక్కడికి వెళ్ళిందంటే ఆఫీస్ అంటున్నాడు.
ఆహాహా! ఎక్కడికి వెళ్తుంది అమ్మా బస్సులో? ఆఫీస్కి వెళ్తుందా? ఓకే. మరి నువ్వేం చేస్తున్నావు ఇంట్లో? నేనా?
రౌడీ వాడేనంట.
నువ్వు రౌడీయా? రౌడీ ఎవరు? అయ్యో నువ్వా? ఓకే. సరే, టీవీలో ఏం పెట్టాలి?
చూడండి ఎలా చెప్తున్నాడు. టీవీలో యూట్యూబ్ చూసుకుంటాడనమాట.
టాంగియా? టాకింగ్ టామ్.
నెక్స్ట్ అయితే వాడికి నేను బూస్ట్ పట్టేశాను. గ్లాస్తో తాగడు, పాలు బాటిల్లో వేసినా కూడా తాగడండి. ఇలా స్పూన్తో అయితేనే తాగుతాడు. అది ఫోన్ చూసుకుంటూ. నెక్స్ట్ అయితే టైగర్ బొమ్మను చూసి భయపడ్డాడు.
అది బొమ్మ టైగర్ నిజంగా అనుకున్నావా? భయపడిపోయావా? భయపడ్డావా?
చూడండి, టైగర్ని చూసి కొడుతున్నాడు. ముందు భయపడ్డాడు సడన్గా. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేసేసానండి. మార్నింగ్ చేసిన చట్నీ కొత్తిమీర చట్నీ ఉంది. ఇడ్లీ దోశ తినేసాక కొంచెం మినపొడియాల కర్రీ అయితే చేశాను అన్నమాట ఆఫ్టర్నూన్ కోసం. ఇది కూడా నైన్కే అయిపోయిందండి. ఇప్పుడైతే ట్వెల్వ్ అయ్యింది. వీడికైతే క్యారెట్ కొంచెం ఫ్రై చేశాను తురుములా చేసి, అదైతే తినిపించేస్తున్నాను. తినడానికైతే వన్ అవర్ చేస్తాడనమాట. కరెక్ట్గా ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే వన్ అవుతుందన్నమాట. చూడండి, తర్వాత అయితే ఉయ్యాల్లో అయితేనే పడుకుంటాడు. ఉయ్యాల్లో వేసి కాసేపు ఇలా కూర్చొని ఊగాక అప్పుడు నిద్రపోతాడనమాట. ఇలా చాలాసేపు ఊగి ఊగి ఒక్కొక్కసారి పాట కూడా పాడాలి. చూడండి, నిద్రపోయాడు. ఏసీ పెట్టేస్తే ఇంకా ఫోర్ వరకు అయితే లేవడు, ఫోర్ థర్టీ వరకు. నేనైతే మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ, మినపొడియాల కర్రీతో లంచ్ చేసేసి అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే రిలాక్స్ అవుతాం మేము కూడా. ఇల్లంతా సర్ది పెట్టేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఈవినింగ్ లేచాక నేను రాగి దోశ అయితే చేశాను అనమాట. దాంతోపాటు టీ కూడా తాగేసాము. ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ ఇదే అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.